Teluginti vantalaki స్వాగతం. ఇవాళ వీడియోలో మనం ఈవినింగ్ స్నాక్ Recipe గా besan కాయిన్స్ని ఏ విధంగా తయారు చేసుకోవాలనేది ఈ వీడియోలో తెలుసుకుందాము. శనగపిండితో మనం ఒక మంచి snack Recipe ని తెలుసుకుందాం. దీని తయారీ కోసం ముందుగా ఒక బౌల్లో ఒక వన్ కప్ శనగపిండిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక వన్ టీ స్పూన్ కారం, చిటికెడు పసుపు, అలాగే తగినంత సాల్ట్, కొద్దిగా వాము, అలాగే కొద్దిగా కసూరి మేతిని కూడా వేసుకుందాము. ఒక వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని కూడా యాడ్ చేసుకుందాం. ఇలా ఆయిల్ని యాడ్ చేసిన తర్వాత ఒకసారి మొత్తం అన్నీ కూడా కలిసేలాగా కలుపుకోవాలి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కలిసేలాగా కలుపుకుందాము. ఇలా కలుపుకొని కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకుందాం. కాస్త గట్టిగానే కలుపుకుందాము, మరి సాఫ్ట్గా కాకుండా కాస్త గట్టిగా కలుపుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు చపాతీ కర్ర మీద కాస్త పొడి పిండిని వేసుకుందాము. బియ్యం పిండి కానీ, మైదా కానీ, గోధుమ పిండి కానీ ఏదైనా సరే అంటుకోకుండా ఉండడం కోసం కాస్త పొడి పిండి వేసుకుని ఈ విధంగా చపాతీలాగా రోల్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. వీలైనంత పలుచగా చేసుకోండి. పొడిపిండి లేకుండా వేసుకుంటే అంటుకుపోతుంది కాబట్టి కాస్త పొడిపిండిని వేసుకుని ఈ విధంగా మనం పలుచగా చపాతీలాగా చేసుకోవాలి. ఇలా చేసుకున్నాం కదా, ఇప్పుడు ఒక వాటర్ బాటిల్ మూతని ఈ విధంగా తీసుకుని కాయిన్స్లా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కాయిన్స్ లాగా కట్ చేసుకోవాలి. చాలా ఈజీగానే చాలా ఫాస్ట్గా కూడా మనం తయారు చేసుకోవచ్చు వీటిని. ఎప్పుడు పకోడీలా బజ్జీలు కాకుండా జస్ట్ ఈ విధంగా మనం కాస్త డిఫరెంట్గా తయారు చేసుకుంటే పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చూసారు కదా, అన్నిటినీ కూడా ఈ విధంగానే మనం కట్ చేసుకుందాము. ఇవి మనకి చూడడానికి కాయిన్ సైజులో ఉంటుంది. ఇలా తయారైన వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ కాయిన్స్ అన్నిటిని కూడా మనం వేసుకుందాము. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కదుపుకుంటూ మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుందాం. చాలా ఫాస్ట్గానే ఫ్రై అవుతాయి. ఆయిల్కి సరిపడినన్ని వేసుకుని బ్యాచ్ల వారీగా మనం వీటిని ఫ్రై చేసుకుందాం.
మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ని మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా Teluginti vantalu సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కూడా నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి.
బయటికి వెళ్దామా? బయటికి వెళ్దామా?
మధ్య మధ్యలో ఈ విధంగా కదుపుకుంటూ చక్కగా ఫ్రై చేసుకోవాలి.
బయటికి వెళ్దామా? అన్నీ తీసుకెళ్దామా బయటికి?
చూసారు కదా, ఈ కలర్ వస్తే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక టిష్యూ వేసిన పేపర్లోకి తీసుకుందాం. ఎగస్ట్రా ఉన్న ఆయిల్ మొత్తం కూడా అబ్జర్వ్ చేసుకుంటుంది.
వెళ్దామా అన్నిటికీ? వస్తాలనుకో మంచిగా.
చూసారు కదా, వీటిని నార్మల్గా కూడా తీసుకోవచ్చు, లేదంటే సాస్లో తీసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటాయి. చూసారు కదా, ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఫీడ్బ్యాక్ నాకు పంపించండి. అలాగే ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం Teluginti vantalu తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you for watching this video.